Hello friends, welcome to Street Catalog. ఈరోజు మనం విజయవాడ బందర్ రోడ్లో మురళీ ఫార్చ్యూన్ హోటల్ సందులో ఉన్న ఒక మంచి మెస్కి మనం వెళ్ళబోతున్నాం. మెస్ పేరు వచ్చేసరికి శ్రీ దుర్గా అన్నమాట. ఇక్కడ కేవలం వెజిటేరియన్ భోజనం మాత్రమే లభిస్తుంది. చక్కటి భోజనం అన్నమాట. ఇది వచ్చేసరికి సంపూర్ణ శాకాహార భోజనశాల అన్నమాట. ఇక్కడ కేవలం వెజిటేరియన్ భోజనం మాత్రమే లభిస్తుంది. ఇంకా ఇంపార్టెంట్గా ఇక్కడ ప్లేట్లో కాకుండా చక్కటి అరిటాకుల్లో భోజనాన్ని వడ్డిస్తారు. చూడండి, ఇక్కడ మురళీ ఫార్చ్యూన్ దాదాపుగా ఆపోజిట్టే ఉంటుంది ఈ హోటల్. అలా వెళ్తే మనకి బల్ల మీద అట్లా కావాల్సిన పొడులు, పచ్చళ్ళు, సాంబారు, చట్నీ, చారు ఇలా మనకి పెట్టుంటాయి అన్నమాట. ఇక్కడ స్పెషల్గా పెరుగు చారు కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంటుందంట. చూడండి, చక్కగా అరిటాకులో వీళ్ళు భోజనాన్ని వడ్డించడం జరిగిందనమాట. సో చూడండి, అన్ని రకాల పదార్థాలన్నీ మన ప్లేట్లోకి వచ్చాయి. ముఖ్యంగా చూడండి, దోసకాయ చట్నీ, ఇది వచ్చేసరికి బెండకాయల పులుసు అంట. ఒకసారి మనం ఒక్కొక్క ఐటెం చూద్దాం. ఇది వచ్చేసరికి పులిహోర అనమాట. ఈ పులిహోర వచ్చేసరికి వెరైటీ, అది కూడా చెప్తాను నేను మీకు. పప్పు, చిక్కుడుకాయ వేపుడు, దొండకాయల పులుసు, అప్పడం. ఇది వచ్చేసరికి ఉసిరికాయ పులిహోర అంట. అసలు ఉసిరికాయ పులిహోర అంటే నేను దాదాపుగా చాలా తక్కువ సార్లే టేస్ట్ చేసి ఉంటాను. ఈరోజు మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఉసిరికాయ పులిహోరని టేస్ట్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు వనభోజనాలు జరుగుతున్నాయి కదా, కార్తీక మాసం కాబట్టి ఇట్లా వెరైటీగా వీళ్ళు ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. పులిహోర అయితే చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది. అంటే ఇందులో చింతపండుకి బదులుగా సబ్స్టిట్యూట్గా వీళ్ళు ఉసిరికాయని వేస్తారంట. ఉసిరికాయ ఉంటుంది చూడండి, దాన్ని తురిమి వేస్తారంట. చాలా చక్కటి రుచి. ఇప్పుడు మనం తోటకూర పప్పు రుచి చూస్తున్నాం. తోటకూర పప్పు ఎక్కువ కారం, ఎక్కువ పులుపు లేకుండా బ్యాలెన్స్డ్గా చక్కగా ఉంది. చాలా రుచికరంగా ఉంది. ఇందులో ఈ చిక్కుళ్ళ వేపుడు చిక్కుళ్ళ వేపుడు కూడా చక్కగా ఉంది. పచ్చెనగపప్పు, కొబ్బరి, చిక్కుళ్ళ వేపుడు అన్నమాట. ఓసారి మేమంతా కేరళకి వెళ్ళాము. కేరళకి వెళ్ళినప్పుడు అలా మనం బయటికి వెళ్ళి హోటల్‌లో అట్లా ఉండకుండా, ఒక కార్యక్రమం మీద వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు అకామిడేషన్ ఇవ్వటం జరిగిందనమాట. అక్కడ మేము చేరుకునేసరికి దాదాపుగా మధ్యాహ్నం 4 అయింది. అక్కడ వెళ్ళగానే వాళ్ళు స్నాక్స్ మాకు సర్వ్ చేయటం జరిగింది. సో, ఇప్పుడు మనం దొండకాయల పులుసు రుచి చూడబోతున్నాం. జస్ట్ ఏం లేదు, దొండకాయని ఇటు అటు కొంచెం కట్ చేసి మధ్యలో కట్ పెట్టి అలా చేసిన ఈ పులుసనమాట. చాలా రుచికరంగా ఉంది. చాలా చాలా రేర్‌గా కనిపిస్తాయి ఈ ఐటెమ్. సూపర్‌గా ఉంది. నేను ఇదివరకు ప్రతి హోటల్‌లో కూడా గమనించిందేంటంటే, ప్రతి హోటల్‌లో బీట్రూటు, క్యారెట్ ఫ్రై వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి మారింది. అనేక రకాల కూరగాయలతో వీళ్ళు ఫ్రైస్ గానీ, కర్రీస్ గానీ ప్రిపేర్ చేయడం జరుగుతుందనమాట. పప్పు అమోఘంగా ఉంది. అలా కేరళకు వెళ్ళినప్పుడు స్నాక్ ఐటెమ్ మాకు తెచ్చిపెట్టడం జరిగిందనమాట. అరటికాయ బజ్జీలు వీళ్ళు ఇచ్చారు ఆ రోజు. అసలు పెద్ద పెద్ద అరటికాయ బజ్జీలంటే దాదాపుగా ఒక అరటికాయలాగే ఉంది. అంత పెద్ద బజ్జీ అనమాట. అలా నోట్లో పెట్టుకోగానే రుచి ఏంటో చిత్రంగా అనిపించింది. ఏంటిది ఇట్లా ఉందని చెప్పి అడిగాం. అది కొబ్బరి నూనెలో వేపి తెచ్చిన బజ్జీ అని చెప్పారు. ఇక మాకు వేరే ఆప్షన్ లేదు. మనం సొంతంగా వెళ్ళి వేరే చోట అట్లా హోటల్‌లో ఉంటే ఏదోటి మనం తినొచ్చు. కానీ ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి అలా తిన్నాము. పరిస్థితి ఎట్లా అయిందంటే, అక్కడ ఉన్న వారం రోజులు కొబ్బరి నూనెతోనే చేసిన పదార్థాలన్నీ తిని, మళ్ళీ ఇంటికొచ్చేసరికి మనం చేసే ఈ నూనెలన్నీ వాడి చేస్తాం కదా! మామూలు సన్‌ఫ్లవర్ ఆయిల్ ఇట్లాంటియన్నీ. శనగ నూనె గాని, ఇవన్నీ నాకు మంచిగా అనిపించలేదు. మా వోళ్ళు ఇంట్లో రాంగానే చెప్పారు. "అరే! ఏంటి అంత తెల్లగా అయిపోయావు" అని చెప్పి. అంటే అక్కడ వాతావరణం గానీ, వాళ్ళు ఆహార పదార్థాలు గానీ, వాళ్ళు తయారు చేసే కొబ్బరి నూనెతో చేసే పదార్థాలు గానీ, ఒంటికి చాలా మంచిదంట. అంటే ఇక్కడ మనం రెగ్యులర్‌గా వాడే కొబ్బరి నూనె కాదు. స్వయంగా వాళ్ళు ఇంట్లో దొరికే కొబ్బరితో వాళ్ళే స్వయంగా కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకుంటారు. అందుకనే అంత టేస్టొచ్చింది. ఇప్పుడు మనం సాంబారు చక్కగా ఉంది. చక్కటి రుచి. చాలా బావుంది. చాలా పదార్థాల్లో వాళ్ళు కొబ్బరి పాలను కూడా యూజ్ చేస్తారు కేరళలో.
మనం ఇప్పటిదాకా రుచి చూసిన ప్రతి ఐటెమ్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. పర్టిక్యులర్‌గా మనం ఏదన్నా పదార్థాన్ని అరిటాకులో తింటే చాలా బావుంటుంది. వేడి వేడి పదార్థం అరిటాకులో వేసినప్పుడు ఆ ఆకు యొక్క రుచి పదార్థంలోకి అలా వెళ్ళటం జరుగుతుంది. దానివల్ల ఇంకా రుచనేది రెట్టింపవుతుంది. ఫస్ట్ మాకు ఎబ్బెట్టుగా అనిపించి తినలేకపోయినా సరే, తర్వాత తర్వాత మాకు 2 రోజులకి, 3 రోజులకి ఆప్షన్ లేదు కాబట్టి అలా అలవాటయిపోయింది. కానీ ఒంటికి చాలా చాలా మంచిదంట ఆ కొబ్బరి నూనెతో చేసిన పదార్థాలన్నీ. మనకిక్కడ అలాంటి కొబ్బరి నూనె ఒరిజినల్ దొరకదు కదా! సో, అందుకనే ఇంక మనం ప్రిపేర్ చేసుకోవటానికి కూడా కుదరదు. కొబ్బరి ఇక ఫైనల్‌గా మనం పెరుగు ట్రై చేద్దాం. చిన్న గిన్నెలో అయితే వీళ్ళు పెరుగు ఇవ్వటం జరిగింది. మనం టేస్ట్ చేసిన ప్రతి ఐటెమ్ కూడా చాలా బావుంది. ఇక్కడ దోసకాయ చట్నీ మనకి వీళ్ళు ఇవ్వటం జరిగింది. దోసకాయ చట్నీ కూడా చాలా బావుంది. అన్ని ఐటెమ్ టేస్ట్ అయితే యూనిక్‌గా ఉందన్నమాట. పెరుగు కూడా చాలా కమ్మగా ఉంది. సూపర్‌గా ఉంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.